కోరుట్లలో గణనాథుని వినాయక నవరాత్రుల్లో అంగరంగ వైభవోపేతంగా కాముడుపెంట గణనాథుడి యూత్లో చాలా విచిత్రంగా, చాలా అందంగా ధర్మ మార్గంలో, భక్తి మార్గంలో ఎలా జీవించాలనే సత్సంకల్పంతో ఇలాంటి వినూత్నంగా ఇక్కడ గణనాథుణ్ణి తయారు చేస్తూ ఉంటారండి. వీరికి నిజంగా ఆ గణనాథుని దివ్య మంగళ శాసనాలు సదా ఉండాలండి. ఎందుకంటే ఈరోజు పిల్లలు ధర్మ మార్గం, భక్తి మార్గం అంటే భయపడి ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటారండి. వీరు అలా కాకుండా ధర్మ మార్గంలో, భక్తి మార్గంలో అందరూ జీవించాలి, అందరూ ఆనందంగా ఉండాలనే సత్సంకల్పంతో ఇక్కడ ఉజ్జయిని వెళ్ళలేని వాళ్ళు కూడా తండ్రి తనయుడు ఇద్దరూ ఒకే వేదికపై మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారండి. ఇలాంటిది చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఉజ్జయిన్లో శ్రీ శివ స్వామివారిని, శివుణ్ణి మనం దర్శించుకోవచ్చండి. మీరు ఇక్కడ నిజంగా చూస్తే మనం ఉజ్జయిని వెళ్ళి ఆ శివుణ్ణి దర్శించుకున్నామా అనే విధంగా ఇక్కడ అనుభూతి పొందుతారండి. ఎవరైతే శివనామస్మరణ చేస్తారో, ఎవరైతే గణనాథుణ్ణి ఆరాధిస్తారో వారికి సకల అభిష్టాలతోటి పాటుగా మంచి విద్య, విజ్ఞానము, మంచి సనాతన ధర్మాన్ని రక్షించి అందరికీ ఉపయోగపడే విధంగా జీవిస్తారండి. అలాంటి మంచి గణనాథుని తయారు చేసి ఉజ్జయిని వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ ఈ శివుణ్ణి దర్శించుకుంటే ఉజ్జయినిలో దొరికే పుణ్య ఫలితం ఇక్కడ లభిస్తుందండి. ఎందుకంటే తండ్రి కొడుకులు ఒకే వేదికపై దర్శించడం అనేది చాలా అరుదండి. వీరికి కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. అలాగే వారికి ఆ గణనాథుడు, తల్లి తండ్రి పార్వతీ పరమేశ్వరులతోటి సతీ సమేతంగా తల్లి తండ్రి గణపతిని ఎవరైతే ఆరాధిస్తారో వారు ఆనందంగా జీవిస్తారండి. జై బోలో గణేష్ మహారాజ్ కి.